హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము కొంపంగి. ఒడిశా నుంచి కొన్ని సంవత్సరాల క్రితం ఆంధ్రాకు వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి ఒక గిరిజన ప్రాంతాన్ని అయితే చూపిస్తాను. ఆ గిరిజన ప్రాంతం కేవలం నాలుగే నాలుగు ఇళ్ళు ఉంటున్నాయి. ప్రస్తుతం ఉన్న మన పరిస్థితులు, వాళ్ళున్న పరిస్థితులు మొత్తం భిన్నంగా ఉంటాయి. ఆ ప్రాంతం చూపిస్తాను. కానీ వాళ్ళు బతుకుతున్న వాతావరణం చూస్తే అద్భుతం అనమాట. అది ఎక్స్ట్రాడినరీ అస్సలు. చుట్టూరు కొండలు, మధ్యలో అద్భుతమైన వాతావరణం బతుకుతున్నారు. ఆ వీడియోని మీకు వాళ్ళు ఇల్లు ఎలా ఉంది, వాళ్ళ మనుషులు అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తాను వాళ్ళని అడిగి. Okay friend. Okay, మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనే విషయాన్ని క్లియర్గా మనం తెలుసుకుందాము. చుట్టూరు కొండలు ఉన్నాయి, వాతావరణం, వాళ్ళు బతుకుతున్న అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో అదైతే మాత్రం చాలా అద్భుతము. ఇప్పుడు మనం నాకు తెలిసి 12:15 అవుతుంది, కానీ చలి మాత్రం చాలా విపరీతంగా ఉంది. నాకైతే చలి అయితే వేస్తుంది. ఎండ ఉన్నప్పటికీ కూడా మీకు నేను వాళ్ళ ప్రాంతంకి వెళ్ళి చూపిస్తాను. చూసారా, ఇదంతా కూడా మెట్ట పోడు వ్యవసాయం, వీళ్ళు స్వయంగా పండించుకున్నటువంటి పంట. వీళ్ళు తాలూకా ఆవులు మరియు ఎద్దులతో వీళ్ళే దున్నుకుని వీళ్ళు సాగు చేసుకుంటున్న పంటలు అవి కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏమించి ఆ ప్రాంతంలోనే ఉన్నాము. లొకేషన్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంది. ఇదిగోండి చుట్టూరు కొండలు, మధ్యలో అయితే ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఇల్లులు కూడా మీకు నేను ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఏదైతే ఆ చెట్టు కనిపిస్తుందో ఆ చెట్టు దగ్గర అయితే వాళ్ళు ఉంటున్నారు. అక్కడికి వెళ్దాము. అక్కడ ఒక ఇల్లు ఉంది, దాని తర్వాత వచ్చేసి పక్కన ఇంకొక ఇల్లు ఉంది. అయితే నేను ఇక్కడ మీకు ఈ లొకేషన్ అనేది ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. చుట్టూ ఇప్పుడు మనం ఆ ఆవాసం దగ్గర ఉన్నాము. వాళ్ళు ఏ విధంగా ఇక్కడ ఉంటున్నారు అనే విషయాన్ని అయితే చూపిస్తాను. వాళ్ళ హౌస్ అయితే ఇదేని. వాళ్ళు ఇంత దట్టమైన చలి, తర్వాత వచ్చేసి వేసవి సమయంలో వీళ్ళు ఇక్కడ ఎలా ఉంటున్నారు అనే విషయాన్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకే ఒక్క ఇల్లు ఉంది. ఆ ఇల్లు తర్వాత వాళ్ళ స్థితిగతులు, వారు ఎలా ఉంటున్నారు అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను.
ఏదైతే మనం వచ్చామో ఆ ఇంటి దగ్గర ఉన్నామో ఆ ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనే విషయాన్ని, వర్షం పడితే ఎలా ఉంటుందో పరిస్థితి చూడండి. ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి చూపిస్తాను. చూడండి వాళ్ళ ఇల్లు అన్నీ కూడా, బెడ్ అన్నీ కూడా మీకు ఇప్పుడు నేను క్లియర్గా వాళ్ళ ఇల్లు, అదేవిధంగా వాళ్ళు ఒడిలో వీళ్ళైతే బ్రతుకుతున్నారు. చాలా అద్భుతమైన లొకేషన్లో, చాలా అందమైన వాతావరణంలో బ్రతుకుతున్నారు. వీళ్ళ ఇల్లు పూర్తిగా చూపిస్తున్నాను కదా మీకు, చూడండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు తాగడానికి నీరు ఎట్లాంటి నీరు తాగుతున్నారంటే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నేను వాళ్ళు అడిగితే ఇదిగోండి ఇక్కడికే తీసుకొచ్చారు. ఈ ప్రాంతంలో మీకు చూపిస్తాను వాళ్ళు తాగేటువంటి నీళ్ళు ఎక్కడి నుంచి తాగుతారు అనేది. కొండ నుంచి వచ్చినటువంటి నీరునే తాగుతారు, అది చూపిస్తాను చూడండి. ఇదిగోండి వాళ్ళు వాడుకలకి అదే విధంగా తాగడానికి ఈ నీటినే వాడతారు వాళ్ళు. మనం ఆల్రెడీ చూస్తూనే ఉంటాం వాళ్ళు. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎవరైతే ఆ ఇంటిని చూసామో మరో నాలుగు ఇల్లులు అయితే పక్కనున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఆవులన్నీ కూడా ఇవి. మీరు నమ్మండి, ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి పొల్యూషన్ లేదు. ఈ ఆవులన్నీ కూడా వాళ్ళవే. చూశారు కదా, ఇక్కడ నలుగురు ఉంటున్నారు, నాలుగు ఫ్యామిలీలు అయితే బతుకుతున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఆవులు ఇవన్నీ కూడా. ఇక్కడ నాకైతే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది లొకేషన్ అయితే. కాకపోతే కొద్దిగా కొద్దిగా కాదు, ఇంకా చాలా బాగుంది. కొండ నుంచి వచ్చినటువంటి నీళ్లు, అదేవిధంగా చుట్టూరు దట్టమైన పొదలు, అడవుల మధ్య వీళ్ళు జీవనం సాగిస్తున్నారు.
మీకు ఇప్పుడు ఒక నివాసం అనేది చూపించాను కదా, తర్వాత అక్కడ నుంచి మనం మూడు నివాసాలు ఉంటున్నారు. ఆ ఇంటి దగ్గరికి వచ్చాము. ఆ ఇల్లుని మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వేసుకున్నారు కానీ చాలా అద్భుతమైన వాతావరణంలో వీళ్ళు నివసిస్తున్నారు. కాకపోతే మనం బ్రతికేది కంటే వీళ్ళు డిఫరెంట్గా ఉంటున్నారు ఇక్కడ. అది మీకు చూపిస్తాను చూడండి. నాలుగు ఇల్లు ఏమన్నామో ఆ ఇంట్లో ఉన్నాను నేను. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి వాళ్ళ కిచెన్, వాళ్ళు వండుకున్నటువంటిది. చూసారు కదా, ఇక్కడే వీళ్ళు ఉంటున్నారు. ఇదిగోండి వాళ్ళ మంచాలు, పడుకున్నటువంటి మంచాలు. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి వాతావరణంలో వీళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు మనం ఉంటున్న వాతావరణం, వీళ్ళు ఉంటున్న వాతావరణం డిఫరెంట్ చూసారు కదా. Okay friends.